Khammam నుంచి అశ్వారావుపేట మీదుగా నిర్మిస్తున్న గ్రీన్ ఫీల్డ్ హైవే బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దీంతో ఆ బ్రిడ్జి నిర్మాణంలో ఉన్న ముగ్గురు కూలీలు కిందకు దూకి ప్రాణాలను దక్కించుకున్నారు. Khammam నుంచి ప్రత్యేకంగా గ్రీన్ ఫీల్డ్ హైవే పేరుతో హైవే నిర్మాణం జరుగుతోంది. సూర్యాపేట మీదుగా Khammam వరకు నేషనల్ హైవే నిర్మాణం పూర్తయింది. వైరా నుంచి మధిరకు వెళ్లే ప్రధానమైన రహదారిలో వైరా నుంచి తల్లాడికి వెళ్లే రూట్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. ఈ బ్రిడ్జి నిర్మాణం సాగుతూ ఉండగానే ఒక్కసారిగా బ్రిడ్జ్ కుప్పకూలింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు. Bhupal.
గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణం అంటే Khammam జిల్లాలో కొనసాగుతుంది. ఈ నిర్మాణం కొంత నత్తనడక నడుస్తుందనేది కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంటే సూర్యాపేట నుంచి అశ్వరావుపేట మీదుగా దేవరపల్లి వరకు హైవే నిర్మాణం కొనసాగుతుంది. అయితే సూర్యాపేట నుంచి Khammam వరకు నిర్మాణం పూర్తయింది, కానీ Khammam నుంచి గ్రీన్ ఫీల్డ్ హైవే separate road నిర్మాణం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వైరా సమీపంలో అంటే వైరా పట్టణానికి ఆనుకుని వైరా నుంచి మధిరకు వెళ్లే ప్రధానమైన రహదారిలో ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. ఈ బ్రిడ్జి నిర్మాణం ఒక్కసారిగా జరుగుతుండగా సాయంత్రం సమయంలో ఒక్కసారిగా దమ్మంటూ కూలిపోవటం జరిగింది. అంటే పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తూ కూలిపోవడంతో దాని మీద దాదాపుగా ఐదుగురు కూలీలు పైన ఉన్నారు. అదేవిధంగా సైడ్ కి ఒక నలుగురు కూలీలు ఉన్నారు. ఈ కూలీలకి ముందుగానే అది కూలుతుందనేది డౌట్ వచ్చి దాని నుంచి దూకడం జరిగింది. దూకిన నేపథ్యంలో ఒక నలుగురికి మాత్రం తీవ్ర గాయాలైన ఒకటి వాళ్ళని ముందుగా వైరా హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడి నుంచి Khammam హాస్పిటల్ తీసుకెళ్లారు. అయితే ఇంకా కింద ఎవరైనా ఉన్నారా అనుమానంతోనైతే తనిఖీలు కొనసాగుతున్నాయి. అయితే ఎవరు లేరని కూలీలు చెప్తున్నారు. అయితే దీని గురించి ఇంకా స్పష్టత రాని పరిస్థితుంది. అయితే ఉన్నతాధికారులు ఇటు పోలీసులు, అదేవిధంగా హైవే నిర్మాణానికి సంబంధించిన అధికారులందరూ కూడా ఇప్పుడిప్పుడే అక్కడికి చేరుకుంటున్నారు. అదేవిధంగా అంటే అదే అక్కడే ఆ సమీపంలో ఉన్న రైతులు వాళ్ళంతా వచ్చి వీళ్ళందరినీ అంటే వెహికల్ వాహనాల్లో ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే కింద ఎవరైనా ఉన్నారనే అంటే ఇంకెవరైనా ప్రమాదవశాత్తు చిక్కుకొని ఉంటారా అనే ఉద్దేశంతోనే కొంత తనిఖీలు అయితే చేస్తున్నారు. శిథిలాలను తొలగించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. Udayasri.
Right, thanks for the updates Bhupal.